అమ్మమ్మ
మంచిగా ఓకే. బాగా చూస్తాను కానీ ఎగిరి గట్టిగా ఎగిరి ఓకే.
మరి ఆ బిడ్డను కూడా పోతే ఎంతో చక్కదనం ఉన్నదమ్మా.
మంచిగా సోకే ఇది మనకు పండుగ ఏదో ఒక ఏదో ఒక స్లోకు. అదే. నేను చూస్తానా ఆడేది ఏమైతే బాధ కానీ నువ్వు ఎగిరితేనే ఎగురుతలేదు, ఎగిరిచ్చి మంచిగా చెప్పు.
మరి ఓ గానాడు అవేరి చూసిరవా బిడ్డను చూడబోతే మంగిని ఉంగరి పెంటికలు చంద్ర పెదలు అడ్డం జానడు పడుగు మూరడు ఉంగరి పెంటికలు చంద్ర పెదలు అది.
ఎగిరి ఎగిరి నిన్నే చెప్తున్నా నేను. ఓకే ఓకే.
అమ్మమ్మ బిడ్డను చూడబోతే పొడిచే పొద్దు వంక ఉన్నది కానీ ఆ బిడ్డ వంక లేదు. నాగడిగినాడు వంక కొడలికి వాడి వంక, నా బిడ్డకి ఏ వంక లేదు. మరగో ఆనాడు బిడ్డని ఎత్తుకోని గానాడు లోగిళ్ళల్లో ఈనాడు రొజ్జలేని నా ఇంట రొజ్జ ఏర్పడ్డది, ఏడుపు లేని నా ఇంట ఏడు పేరు పడ్డది. అయ్యో నేను ఇన్ని రోజులు బట్టి నాకు పిల్లలు లేరు పిల్లలు లేరు అని బాధపడ్డాను. మరి అందుకొరకే అంటారు పిల్లలు ఉన్న ఇంటికి గిలాంటి పిల్లలు ఆడుకోనత్తరా, ఇంటికాడ పిల్లలే లేకపోతే ఆ పిల్లలు మన ఇంటికి ఎందుకు వస్తారు? అరే రే పచ్చిగా మరి పచ్చిగడ్డి పక్షులకిట్టమన్నారు, మరగో చంటి పిల్లల కన్న తల్లికి ఇట్టమన్నారమ్మా. బిడ్డను ఎత్తుకున్నది లోగిల్లో ఆ బిడ్డను చూడవమ్మా నా బిడ్డ అమ్మ సిరిలకి వెలగడి పాప కన్నులు మనగట్టి పాలో సిరిలకి చిన్ని నవ్వులే మణి మాణిక్యాలో చీకటి వెలిగిని పాప కన్నులు మనగరి దీపాలో. తల్లి వడిలో మొదటి వడిగా చోచో నాన్న లో నా కన్న తల్లి బాబ కూడా గట్టెరా. జోలాలి జోలాలి రా, జోలాలి జోలాలి రా, లాలా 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 లాలా. కళ్ళల్లో చూడబోతే కల్పర్యతోలున్నాయా, పళ్ళల్లో చూడబోతే పంచ ఉన్నదా
ఏడుగురు దాసోళ్ళ దగ్గర ఒక దాసి తెచ్చి, అయ్యా నీ భార్య గర్భాన బిడ్డ పుట్టిందంటే ఏళ్ళ విన ఉంగురాలు ఉపదానం పెట్టిండు.
జాబిల్లి జాబిల్లి
లోయిల్లా వేటికైనా రాజవస్తా ఉన్నాడా? మనకు మనకు మిద్దలాట బంగారీ మేడలు. ఎన్ని రోజులు బట్టి నా కొడుకులు లేరు బిడ్డలు లేరు అనుకున్న ఈ పాప కళ్ళకు మాకొక్క బిడ్డ నా బిడ్డ ఎంత చక్కదనం ఉన్నదో. అమ్మ భవనాల వేటికి ఎప్పుడు రానవచ్చు నా బిడ్డను చూడబోతే
చోచో నాన్నలు ఎడవాకు నా బిడ్డ మీ డాడీ వచ్చరా, మీ డాడీ వచ్చినాడు, పొట్టి డాడీ వచ్చ.
మనిషి బేరందం కొడతావా?
బాధతోనే మాట్లాడతాను. ఆయన నీ బాబు ఎంత బాబు ఎంత అక్క మొక్కున్నా అక్కడికి వెళ్ళి అత్త అంటే డాడీ అత్త అంటే నీ అవ్వ వానికి గుండె తీసి గల్లు ఎగిరేది బుద్ధి అయితే.
అయ్యా మాట పొట్టిదారన్నది.
ఇక పొట్టి పాప అంటే వానికి అవ్వ
అయినా మరి మీ ఏమకైనా మానవ ఎందుకు వాళ్ళకి అట్లా వాళ్ళకి
ఓ పొట్టి దాటి ఎవరు?
నీకు ఇంటికాడ ముచ్చట ఎందుకు నీకెందుకు నీళ్ళంటే తప్పు చేస్తా.
మరి ఇద్దరు ఓవా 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 నేనేమనాలయ్యా, నేనే పొడుగు రాలే.
అరే మా అవ్వ నా వాళ్ళు మా అయ్య వాడవన పొడుగున్నాయి
గట్ల గట్ల అయ్యోలు ఉన్నట్టు నువ్వు అవ్వాలి ఉన్నట్టు గట్ల.
సో బిడ్డ ఆట కదనే
అవునండి, కానీ మన బిడ్డను చూడబోతే రూపునీది పొడుగు నాదండి.
బిడ్డ మంచిగా మంచిగా అవుతుంది. సింపుల్ అయితే
ఓ కార్రక్క నాలెక్కుని అని
నువ్వెవరు?
నువ్వెవరిరా?
మేనమామను మేనమామను
ఆ గట్ల కూడా బతికినావు, లేకపోతే నీ నా బిడ్డకి
నువ్వు అత్తైన మేనమావే, నువ్వు ఇట్టైన మేనమావే.
అంతే మేనమామనయ్యా.
మేనమామ అయితే ఏం తప్పలేదు. చూచు అవగాహన చూడు బిడ్డని ఎత్తుకోరు సంబర పెడదా ఉన్నారమ్మా.
ఏడవకురా.
మనిషి నిలబడితే ఆగుతాడు కానీ రోజులు ఆగుతే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు అంటే ఐదు రోజులు ఐదు రోజులు అంటూ నీళ్ళు పోసి ఐదు ఆరు పదకొండు రోజులు నాడు ప్రియవాయులు కొమ్మలు ఎత్తి పురుడు మైలులు తీసి పది పదకొండు రోజులు కాదు ఇరవై ఒక్క రోజు గడిచినది. పురుడు చేయలే, పుణ్యం చేయలే, పెళ్లి చేయలే, పేరంటం చేయలే, పాపం చేతే పది మందికి అన్నం పెట్టి అన్నదాత అనిపించుకోలే. ఊరంతా చిన్న పెద్దను పిలిచిండు, విందు భోజనానికి ఏర్పాటు చేసిండు. బంధురూరి పట్టణం నుంచి బ్రాహ్మణ పిలుచుకొచ్చిండు. ఏ బామ్మరుదులు
ఒక్కడే బామ్మారు తమ్ముడిని.
బగ్గ పడుతున్నావయ్యా.
వీళ్ళు వీళ్ళు కూడా బ్రాహ్మణులు నీకు?
కాదు,
బ్రాహ్మణులు.
బ్రాహ్మణయ్యా దానికి
మేము బ్రాహ్మణ కులం అంటే వెచ్చాకులు కొత్త శుద్ధమైన కులం నాయన.
అలా పులి చేసుకుని కోసం బామ్మారిది.
కానీ అయ్యా ఇక నా బిడ్డ పెట్టి ఇరవై ఒక్క రోజు.
అయ్యా మేము బ్రాహ్మ
అయ్యగారు గుడ్ల గుడ్ల కచ్చిన బాతనేమి నాడు నేవుతా.
మేము బ్రాహ్మణ కులం అంటే ఇలా ఉంటామమ్మా. నడకేలా.
కానీ జర మా బిడ్డ పేరు పెట్టకపోతే
అయ్యా అయ్యా మోండేటి పటేల అమ్మ శామనలేదేవి, మీకు లేక లేక ఒక సుకుమారి
అయ్యా అవునవును.
బిడ్డ
కానీ ఒక బిడ్డ పుట్టింది. అయ్యా వచ్చినందుకు పేరు పెడుతున్న వచ్చిన బ్రాహ్మణ పంచంగల అక్కడ చేతబట్టిండు. సీతనామ నక్షత్ర జన్మనామం వచ్చాడు. అయ్యా మోండేటి పటేలా, నీ బిడ్డ రాజ్యం కన్నా దేశం కన్నా అత్తమామ కన్నా పుట్టలేదు. శుక్ల పక్షం బాలచంద్రుడు ఉదయించాడు. అడవిలో అమాసం ఉంటే అదృష్టవంతురాలు అవుతుంది. మగబాలుడు పుణ్యముందు పుడితే పుణ్యకొద్ది రాజ్యం వెళ్తాడట. అయ్యా ఐదుకు తెలుసు అదొంట పండు బిడ్డ పేరు పెడతాడన్నాడే రామ ఓ రామ రామ. వచ్చినాక బ్రాహ్మణయ్య రామ ఓ రామో, నీ బిడ్డ పేరు అనురాధను రామ ఓ రామ రామ.
బ్రాహ్మణా నా బిడ్డ పేరు ఎంత చక్కదనం, ఆయన తొలసూరు అదుండ పండోల నీ బిడ్డ పేరు అనరాధ
అనురాధ అనురాధ అన్నవయ్య
సంబరపడతా ఉన్నారమ్మా. అవదానం అన్నదానం వస్త్ర దానం చిన్న చిన్న పంచలు శివదాని చెమ్ములు ఉప్పు తోడు తొమ్మిది పప్పు తోడి పది స్వరం దావించి ఆకిట్టదాకా సాగదు.
లోలిరి
ఆకిట్టదాకా అయ్యగారును సాగదూరు అందరికి భోజనం పెట్టి కానాడు చూడు కొండంత పండుగ చేసిండు. మనం తిన్నది మన్ను ఊరు పెట్టింది అన్నం.
అన్నము
కానాడు నా తల్లి తొలగ బ్రాహ్మణులు తొట్టెళ్ళు కట్టింది.
నాని దాసి తొట్ట కట్టారా?
ఓ ఎప్పుడో తొట్టె కట్టినాము తల్లి, గవ్వే పిచ్చి పూలు కట్టినాం.
తొట్టె సుత్తరంగా ఏం పూలు కట్టారు?
వాళ్ళే పిచ్చి లంజలే, పిచ్చి పులు అంటే మంచి పులు కాదారా?
పాల సముద్రం పువ్వులు అంటారు వాటిని.
పాల సముద్రం అంటే పిచ్చి చెట్లు నీళ్ళ ఉంటాయి అంటే అది పాల సముద్రం అంటే.
ఆవు పాల సముద్రం పూలు అంటే పిచ్చి పూలు తల్లి.
దాసి
అవునమ్మా.
నువ్వు చక్కని పాటలు పాడతాడు. నీ ఒక్కసారి నా బిడ్డకు నీ గాన కోగిలింది ఒకసారి వాడే.
పాట అంటావా? మేము పాట పాడితే తీర్థ రాగం తింపుతా రోగం. మేము పాట పాడితే ఇక్కడ కాదు తల్లి, ఇంటికాడ వండుకుని లేచి రావాలి.
పోగా ఉన్నోళ్ళు పోకుండా పనులు ఏం పెట్టరు కానీ పన్నులు ఏమవుతారు పాడు ఉన్నోళ్ళు పోకుండా అంతే
ఇవాళ సల్లేదు ఆ సలుటి ఎప్పుడో దుప్పట్లు మలుచుకొని పోతారు.
పోదు కానీ మొన్న చూడలే కొండపురం కాడ అవ్వచ్చు.
కానీ
అయితేనమ్మా
కొండపరం కథ ఇక్కడ కాదు అక్కడ కాదు,
కోరిల దగ్గర
కోరిల దగ్గర
కోరియల దగ్గర అత పోతే డోలు కొడితే ఆ ఊరు చల్లగుంటే ఇద్దరు వచ్చింది ముందర.
ఇద్దరు ఇంటి రాళ్ళు కంతే.
ఇద్దరు
ఇద్దరు ఇంట్లో వాళ్ళు నలుగురు అన్నదమ్ములట.
మరి చలి బాగా వేసింది ఆ రోజు ఆదివారం నాడు.
ఆ కొడుకులు అంటే కోడలతో ఇంట్లో ఉన్నారు మనోళ్ళు మనవరాలు.
అందరు ఇల్లే ఉన్నారు.
ఈ ఒక్క పెద్ద నడుపు కొడుకులు కోడలు వాళ్ళిద్దరు. ఊరు అన్నందుకు అంత పెద్ద ఊరు అన్నందుకు ఇద్దరు వచ్చారు. చూస్తే పదకొండింటికి పదకొండు అవుతుంది.
పదకొండు గంటలకు బంద్ చేసుకుని సప్లై వచ్చారు. అయ్యో చెప్పు కదా
ఆ పాప ఆయన ఎక్కడ అనుకున్నాడు మొక్కాలైన బిడ్డగా మీరు తెలంగాణ కొరడద్దు మా ఊరు పాడు తినడానికి వచ్చారు కానీ కథ చూడడానికి ఎవరు రాలేదు.
ఎవరు అడిగి
ఇక బిడ్డ తొమ్మిది వేలు ఇస్తా మాట్లాడి పదిహేను వేలు అయితే ఇక తొమ్మిది వేలు చేతిలో పెట్టి పదకొండు గంటలకు వారి బిడ్డ అని పదకొండు గంటలకు మేము అత్త అంటే చలిపాడ ఆసాలకి ఇంకా మొత్తం సేపు ఆడ చెప్పిన మాకు బుగ్గలు వేడి మంచిగుండు. ఈ అత్త అంటే పోక కొట్టుకుంటూ అటు పోతే మళ్ళీ రాకపోయి
అయ్యో మొన్న ఆదివారం నాడు బాగా చలి పెట్టి మొన్న ఆదివారం నాడు ఆదివారం నాడు బాగా చలి పెట్టినారు.
ఏ పాట పాడే పాట పాడు.
అమ్మ నీ పాట పాడితే మంచి పాట పాడతా.
పాడమ్మా
ఓ డోలోడా నువ్వు కొట్టుకోరు ఏం దాచుకుంటే నీ తాడు డోలు దాచే వరకు రేక తెల్లవాడితే తెల్లారి వరకు ఇంకా నా సిగ్గులే గించారు సెలవు ఓ ఇంకా ఇంకా అడుగుతాను బంగారు ముచ్చట అయితే అది బియ్యానికైతే బంగారు ముచ్చట మంచి కొట్టు.
ఓ నాగరాశలో దంచుకుంటా మా ఇంటికి రా, మీ చెల్లె చెప్తుంది. మొన్న అత్తి కాదు పొలం కాడికి అత్తి కాదు, మొన్న చెల్లింటి కల్లా పొలం కాడికి వచ్చి నువ్వు బిర్యానీకా.
నా ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మను బావా మా వాళ్ళ రమ్మను. నా మొగడే కోసిన మందిరాలు
మోర్చే మోర్చే
నా ముక్కు కోసి మూడొద్దులాయే మా వాళ్ళ రమ్మను బావా మా వాళ్ళ రమ్మను బావా. ఇక మా వాళ్ళు వస్తే మరి ఇంత కొత్తరు అదే పొమ్మాను బావా మరలి పొమ్మానే బావా.
మరి ఇంత కొత్తరు మరి బొమ్మను
అరే రే మా వాళ్ళు వస్తే మరింత కొత్తరు అటే పొమ్మాను బాబా మరలి పొమ్మానే బాబా. ఆ ఏటు బొడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను బాబా ఏడ్చి పొమ్మానే బాబా. నా ఆరాలు వస్తే ఆయనతో కొత్తది అంటే పొమ్మాను బాబా మళ్ళీ పొమ్మానే బాబా. ఇక తానైతేంది నేనైతేంది బాయిల పడవాను బాబా ఎట్ట పడవనవే.
లంజముండా
ఏందా
తప్ప నువ్వు చేస్తావు.
తప్పేమో నువ్వు చేస్తావు, ముక్కవో నీది వస్తుంది, మరి ఆరాలు పోయి బాయిలో పడతావే.
ఆరారో బావిలో పడుతుంది.
అయ్యో మేము నీళ్ళ పాలలం అయితే
అయితే
నీళ్ళ పాలు అయితే
నీళ్ళ పాలు అంటే వాళ్ళు వస్తే మేము మునుగుతాం, మేము వస్తే వాళ్ళు మునుగుతారు. నీళ్ళ పాలు కాబట్టి నా ఆతుకు నా యారాలు బయలు పడితే ఏం బాయ్?
తొంగి పాలు నీళ్ళ పాలు అట.
అయితే నీళ్ళ పాలలు అయితే వాళ్ళు చేస్తారు, మీరు ముడతారు.
నీళ్ళ పాలు అంటే పాలు కాబట్టి వాళ్ళు వస్తే మేము మునుగుతాం, నీళ్ళ మేము వస్తే వాళ్ళు మునుగుతారు. ఇది నీళ్ళ పాలు అంటారు.
నీ నీకెట్లా బుద్ధి లేదు,
అబ్బో ఏందవ్వా నన్ను కొడతాను, అవి పడతాను కొడతాను ఏందవ్వా?
నీకెట్లా బుద్ధి లేదు లంజముండా చూస్తాను లంబడ లంబడలో పోరున్నట్టు నీ ఇంత తిరిగేలా.
ఎందుకు కాదు పాడిందో అది నన్ను కొడితే నన్ను నేనేం చేయాలవ్వా మరి?
మరి అందుకొరకే అంటే గుడ్డ పిల్లలు గుణాలు దానికి గుణం వస్తుంది.
గుడ్డ గుణాల గుణవత్వం అన్నట్టు. ఇక గుడిసెల నన్ను అంటే బంగాళ చదువుకున్నాడు. ఆ నన్ను ఎక్కడ అనగాలి నవ్వు అని మధ్యాహ్నం.
మీరేని పాటలు వాడిన నా బిడ్డకు సుందరి మాటలైతే అమ్మో. ఇప్పటికప్పుడు తెలిసిన పెద్దలు ఏమన్నారు తల్లులారా?
కన్న తల్లి పాట పాడితే కడవ తల్లులు వినాలన్నరే. ఇన్ని పాటలు పాడిన నా బిడ్డకు మనకి ఇన్ని వాడిన సుద్దరు పాటలు అయితే నా బిడ్డకు నేను పాట పాడుతున్నది.
ఇద్దరు పాట
జో అచ్యుతానంద జో అచ్యుతానందో జో పాలకుందా జో అచ్యుతానంద లాల పరమానంద లాల పరమానంద లాల గోవింద లాల పరమానంద అలాగే ఏడ్చేవు అలాగే ఏడ్చేవు పట్టేవు గింజే బిడ్డ పాలకు ఏడ్చే ఇక పాడి బర్లాదు పాడి బర్లాదు మీ మామ కోమారు ఇక పాడి బర్లాదు నాకు ఏడ్చేవు నాకు ఏడ్చేవు ఏడ్చేవు గింజే అమ్మా నాకు ఏడ్చేవా ఇక ఎల్ల ఊరదోలు ఎల్ల ఊరదోలు మీ మామ కోమారు యా వెలనా ఊరదోలు పల్లేరు ఊళ్ళ పల్లేరు ఊళ్ళ పక్కలు వరిసి యా పల్లేరు ఊళ్ళ
చూసినా ఓ పిల్లగా
ఇక పండువారి మీ తల్లి పండువారి మీ తల్లి పల్లె తిరగద్దు పండువారి మీ తల్లి అరే ఉడుగు చెట్టుకు ఉడుగు చెట్టుకు ఉయ్యాలటి యా ఉడుగు చెట్టుకు అరే ఉగవాని మీ అవ్వ ఉగవాని మీ అవ్వ ఊరు తిరగచ్చు యా ఉగవాని మీ అవ్వ అయమ్మ ఓ ఇల్లంతకుంటానా రావుడున్నాడు యా విల్లంతకుంటానా మహితానురాల మహితానురాల పెళ్ళుకున్నది యా మహితానురాల ఎదవో నా బిడ్డ నిర్దవో అమ్మా, యా నిర్దవో నా బిడ్డ, నిర్దాకు నూరేళ్ళు నిర్దాకు నూరేళ్ళు నీకు వేయళ్ళు, యా నిర్దాకు నూరేళ్ళు బిడ్డ నిన్ను కన్న తల్లికి నిన్ను కన్న తల్లికి నిండ నూరేళ్ళు, నిన్ను కన్న తల్లికి. అరరరరరరరే కానాడు తల్లి శ్యామనీలదేవి ఏమన్నదే అమ్మో, బిడ్డను తొట్టలు వేసి గా బిడ్డకు జోలవాడుతంటే ఏమన్నది, ఓ బిడ్డో నిర్దవో బిడ్డ నిర్దవో అమ్మ, నిర్దకు నూరెళ్ళు నీకు వెయ్యేళ్ళు బిడ్డో, నిన్ను కన్న తల్లికి నిండ నూరెళ్ళన్నది, నిండ నూరెళ్ళన్న ముచ్చట తల్లికి ఎప్పుడు ఆదిగచ్చిందో ఓ బిడ్డ అనురాధ. ఆనాడు సంతానం ఒప్పుకున్నప్పుడు సంతానం తీసుకున్నప్పుడు సాగు కొప్పుకున్నది ఆ బిడ్డ. తల్లికి సావాది కచ్చినది తల్లులారో, ఇక సావాది కచ్చినది తల్లులారా. బిడ్డ నా బిడ్డ అనురాధ నా బిడ్డ, నా బిడ్డ అనురాధ నాకు నూరేళ్ళ ఎక్కడిదే బిడ్డో, నేను సాగు కొప్పుకొని ఏడేళ్లకు నా జీవితం నా జీవి అర్థ విత్తన అని నేను సాగు కొప్పుకొని సంతానం అడుక్కున్నాను బిడ్డ. నా నోరు పాడు ఆడా నా బిడ్డ, ఆ నూరేళ్ళు అన్న ముచ్చట నా బిడ్డ, నా నోరు కచ్చినాదా నా బిడ్డ. నా బిడ్డ మరి ఆనాడు ఆ తల్లి సాగు కొప్పుకున్న కాంచెల్లి ఏ ఒక్కరోజు నాదికి రాలే. ఎందుకొరకు అంటే ఇవాళ పండగ పండగ నా కడుపు వండిందని సంబరంతో మనం ఉన్నప్పుడు ఏదానికి రాదాట. అరే మనం అయిపాయిగా తిన్నప్పుడు అయిపాయిగా తిన్నప్పుడు మనకు చుట్టాలు ఆదికిరారు, పక్కాలు ఆదికిరారు. కానీ కట్టం వచ్చినాడు అక్కయ్యలు ఆదికత్తరు, అన్నదమ్ములు ఆదికత్తరు, మన చుట్టాలు మన బలం ఆదికత్తదే రా. అయ్యో అది నారాయణోడా నారాయణ బిడ్డ అనురాధదేవి, నిన్ను నేను దబ్బ నేను చచ్చిపోతే నీ తల్లి మగ బాయిగాడు బిడ్డు, నిన్ను సాదే తెలియదు చంపే తెలియదు బిడ్డ. ఆడోళ్ళ చేతులు అర్థం ఆగేది, మగోళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారే. ఆ బిడ్డ అనురాధదేవి నా తోడబుట్టిన వాళ్ళు గీనాడు ఎడ్డిదో గుడ్డిదో నాకు ఒక అక్క ఉంటే ఆ గీనాడు నేను సాగు కొప్పుకోన్నా నా ప్రాణం పోతా నక్కల రమ్మని బిడ్డ అనురాధదేవి నిన్ను తీసి నా అక్కల చేతుల్లో పెట్టి నా అక్కల కాళ్ళు మొక్కిపోదునా అవ్వ నేను. నాకు తోడబుట్టిన అక్కలు లేపాయనా, నాకు తోడబుట్టిన చెల్లెలు లేపాయనా. రామో ఇవాళ నా తోడ పుట్టినోడు ఎడ్డోడో గుడ్డోడో నాకు ఒక్క అన్నో తమ్ముడో ఉంటే ఈనాడు నాన్న నా తమ్ముని పిలిపించుకోని అప్పటికిప్పటికే ఏమంటారు, అవయ్య రాళ్ళు చచ్చిపోయినా మేనమామలు ఉండాలంటారు. ఇవాళ నా తోడ పుట్టిన అన్నలుండే బతికే బిడ్డ నిన్ను తీసి నా అన్నల చేతుల్లో పెట్టిపోతున్నా బిడ్డ, నా ఉన్నా ఈనాడు నా అవ్వ చేతుల్లో పెట్టిపోతున్నా, నా ఇంట నాయ చేతుల్లో పెట్టిపోతున్నా బిడ్డ, నేను అవ్వాకు నోసుకోలే నా బిడ్డ, నేను అయ్యాకు నోసుకోలే నోసుకోలే నిన్ను ఎవరి చేతులు పెడితే బిడ్డు ఏ అడవిలకైనా ఉండాలంటారే, అవ్వగల్ల నాడే పువ్వు అంటారు, పాలగల్ల నాడే పరమన్నం అంటారే బిడ్డ. బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ, నేను ఏం వాయిసు నేను రాసుకున్న బిడ్డ, ఆ బ్రహ్మ నాకేము రాత రాచిండు మన రాత పాడువాడ వని రాత మీద మన్ను పోయ్య బిడ్డ, నా రాత రాసేటప్పుడు ఆ బ్రహ్మకు మనసు ఒప్పలేదా లేకపోతే అన్న హలవ రాత కుదరలేదా ఆ బ్రహ్మకు. మన చేతుల రాతాలు ఓడాగా పాయనా, మన రాత రాసేటప్పుడు ఆ బ్రహ్మకే తెలియదట బిడ్డ. ఆ బ్రహ్మ బిడ్డ హాలియ దేవికి ఆయన రాత రాసుకోలేదు, ఆ బిడ్డకు ముగ్గురు భర్తలని రాత రాచును అపనిందల పాలు కావాలని తన బిడ్డేనా తన చేతుల రాతేనా ఆయన బిడ్డకైతే ఆయన ఆయన రాత రాసుకోకపోవునా. అందుకొరకి అంటారు విధి రాత అది ముందు చూపు వెనక రాత అంటారు, వెనక రాసేది ఏ రాత రాస్తారో తనకే తెలియదా. ఇక బిడ్డను ఎత్తుకొని తల్లులారా కంటికి అప్పు చేరో కన్నీళ్ళు మన ప్రాణం పోతుందని మనకు ఏర్పాటైతే మనకి ఏర్పాటు కాకపోతే ఇంకో కొన్ని రోజులు బతకం ఏర్పాటు అయితే నెల బతకటోళ్ళు పదిహేను రోజులు కూడా బతకరాట తల్లులా.
అయ్యయ్యో మనము దవాఖాన పోతే అరవై ఆరు రోగాలకు మందు ఉన్నది కానీ మన అది రోగానికి ఏ మందు దొరకదాడు మనకు తల్లులారా. పాము గర్త మందున్నది, తేల గర్త మందున్నది కానీ మన అది రోగానికి ఏ మందు లేదు. గానాడు బిడ్డ నా ప్రాణం పోతను ఏడిళ్ళ పిల్లి పూనం ఎత్తుకొల్ల సిబ్బి అవలేని పిల్లలంటే దయ్యాల పాలన్నరే బిడ్డు. ఇక ఒక్క రోజు గడిచినది తల్లులారా. తల్లి ఏమనుకున్నా నేను ఎలాగో సత్తా, కానీ నేను సాగు ముందుకు నా బిడ్డను అరే పన్నెండేళ్ల ప్రేమ నేను ఏడేళ్లల్లో ఓడగొట్టుకొని నా భ్రమ నేను ఓడగొట్టుకొని పోయిందని కావాలనుకున్నది. నా బిడ్డను కింద తీస్తే బట్టి అంటుతుంది, మీదికెత్తుది గాలి సుత్తది. అరే రే బిడ్డను అనగా మీదికెత్తుతలేదు, కింద తీస్తలేదు. అరే రే పచ్చి పాలు పోసి పావురంగ ఉడుకు పాలు పోసి ఉగ్గురంగా నాడు బిడ్డకు చూడవమ్మ. పచ్చి పాలు పోసి బిడ్డను, పచ్చి పాలు పోసి బిడ్డను పావురంగా చూడాలి. పచ్చి పాలు పోసి బిడ్డను ఉడుకు పాలు పోసి బిడ్డను ఉగ్గురంగా చూడవో. ఉడుకు పాలు పోసి బిడ్డను గా బిడ్డను చూడావమ్మ, గా బిడ్డను చూడావమ్మ కట్ట దాపుతారో. గా బిడ్డను చూడవమ్మ. బిడ్డ అనురాధో ఒక నెల బిడ్డనమ్మ, రెండు నెలల బిడ్డమ్మా, ఒక నెల బిడ్డనమ్మ. అరే బిడ్డ అనగా మూడు నెలల బిడ్డ అంటుందిరా అనురాధు. ఓ అమ్మా మూడు నెలల బిడ్డ ముచ్చట పెడుతుంది బిడ్డ అనురాధ నీ ముచ్చటంతా ముద్దుకున్నదమ్మా. తల్లికి బిడ్డకు ఒక్క రోజు కడితే తల్లికి ఒక్క రోజు ఆయుసు దిగిపోతూ ఉన్నది. అమ్మా.